హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి కొండలమ్మ గుడికి వెళ్తున్నామండి. కొండలమ్మ గుడి దగ్గర మా బావగారిది పోతుని పెట్టుకుంటున్నారని కబురు చెప్పారని మా బావగారు, అక్కడికి వెళ్తున్నాము. మా ఆయన చూడండి చక్కగా ఫోటో గీటర్ కూడా చక్కగా రెడీ అవుతున్నాడు. సెంటు కూడా కొడతాడు. ఇంకా సెంటు ఏంటో కొట్టలేదు, సెంటు కొట్టలేదండి. ఇంకా మా పెద్దోడు చక్కగా నీట్గా రెడీ అవుతున్నారండి. కొండలమ్మ గుడికి అయితే వెళ్ళాలి ఇప్పుడు. మా చిన్నోడు అయితే రెడీ అయిపోయాడు. ఆడేం ఫోటో గీటర్ ఏమి ఉండదు. ఆహా మురుగొడ్డే, ఎక్కడికి వెళ్ళినా అంతే అవతారం. మా పెద్దోడు చక్కగా నీట్గా రెడీ అయిపోతున్నాడు. ఏంటమ్మా ఫ్యాన్ బెల్ట్ పెట్టుకోపోయా? సెంట్ అక్కడే ఉంటుంది చూడు. అబ్బా మా చిన్నోడు కూడా సెంటు కొట్టేస్తున్నాడు, చక్కగా రెడీ అయిపోయాడు. మా పెద్దోడు కూడా సెంటు కొట్టేస్తున్నాడు.
ఎక్కువ కొట్టమాకరా, సెంటర్ మామూలు. ఏమో ఊరంటే చాలమ్మా, తెగ రెడీ అవుతావే.
రెడీ అవద్దావి, ఆ మాత్రం రెడీ అవద్దా? నేను ముసలిదాన్నా ఏంటి? ఈ వయసులో కాబట్టి ఇంకే వయసులో రెడీ అవుతావు?
సర్లేరా, టైం అవుతుందిరా.
నా అందాన్ని చూసి కుళ్ళుకుంటావు.
నేనే కులుకోవాలరా.
సరిగ్గా ఎక్కు, పడిపోతావు.
ఓకే. హాయ్, కొండలంతల గుడికి వెళ్తున్నామండి. మా అన్నయ్య ఫంక్షన్ ఉంది.
కొండలమ్మ గుడి అండి, వేమవరం దగ్గర, గుడ్లవల్లేరు మండలం అండి, కృష్ణా జిల్లా. బాగా ఫేమస్ అండి ఈ తల్లి. ఇక్కడ మొక్కులు చాలామంది ఇక్కడే మొక్కుకుంటాం. ఇక మా బావగారు పోతుని పెట్టుకున్నారు, కబురు చెప్పారని చెప్పి వచ్చామండి. అసలు గుడి అసలు ఖాళీ లేదు, జనం చాలామంది ఉన్నారు ఆదివారం అవడం వల్ల. ఆహా మేము పిల్లలు గాలుపుగా ఉందని చెప్పేసి మేము బయటే దండం పెట్టుకుని వచ్చేసాము. మా వారేమో బొట్టు తీసుకురా బొట్టు పెట్టుకుంటాను అంటే ఆయన కోసం అని చెప్పి బొట్టు తీసుకెళ్ళాను. లోపలికి వెళ్ళి దర్శించుకున్నారంటే అస్సలు ఖాళీ లేదండి, అసలు ఖాళీ లేదని చెప్పేసి మేము లోపలికి వెళ్ళి దర్శించుకోలేదు. బాగా సత్యం గల తల్లి అండి. ఇక్కడ ఏ కోరికలు అనుకున్నా సరే అవి నెరవేరుతాయి. మా కృష్ణా జిల్లాలో గుడివాడ మండలం, ఇటు గుడ్లవల్లేరు మండలం అండి, బాగా ఫేమస్. చుట్టుపక్కల చాలా మండలాలు కూడా ఇక్కడే మొక్కుకుంటారు చాలామంది జనం. అసలు బాగా ఫేమస్ అండి కొండలమ్మ తల్లి అంటే.
ఇక్కడ చాలా బొమ్మలు అవి కూడా ఉన్నాయి. మా పిల్లలు ఏమో అవి ఇవి కొనమంటున్నారు కానీ మేమైతే ఏం కొనలేదు. అయిపోయిందండి. ఇక్కడ గుడి దగ్గరికి అయిపోయినాక ఇక్కడ భోజనాల దగ్గరికి వచ్చాం. మా వారు పిల్లలు ఏమో కూర్చున్నారు. మా అత్తగారు, మా మామయ్య గారు, మా ఆడపడుచు వాళ్ళు అందరూ వచ్చారండి. పక్కన చెట్టు ఉంటే చల్లగా ఉంటుందని చెప్పేసి, నీడగా ఉందని చెప్పేసి భోజనానికి ముందు కూర్చున్నాం. మా ఖుషిగాడేమో ఏదో ఒకటి కొను, బ్యాటు బాల్ కొను అని చెప్పి ఓ ప్రాణం తీసేస్తున్నాడు వాళ్ళ నాన్ని. వాళ్ళ తాతను కూడా అడుగుతున్నారండి మా మామయ్య గారు, మా పెద్దోడు పక్కన కూర్చున్న ఆయన. ఇది మా అత్తగారండి. మా ఖుషిగాడు అయితే భోజనాల్లో కూర్చున్నాడు. ఆహా ఇంకెందుకులే కబుర్లు, వీళ్ళెవరు నాకు ఏం కొనేటట్టు ఏం కనబడట్లేదు అని చెప్పేసి ఫస్ట్ బంతిలోనే కూర్చున్నాడు మా మామయ్య గారి పక్కన. వాడైతే భోజనం చేసేస్తున్నాడు ఫస్ట్ బంతే. బయలుదేరామండి, వచ్చేసాం. దారిలో బాగా గాలిపుగా ఉంది అంటే మా వారు బండి ఆపి గుడ్లవల్లేరులో కూల్ డ్రింక్ తీసుకున్నాడు. బాగా గాలిపేస్తుందండి అసలు, బయటకైతే రావాకండి వడగాల్పులు బాగా. మాకంటే ఈరోజు తప్పదని చెప్పేసి వెళ్ళాం, కానీ ఈ టైంలో అయితే మేము అసలు బయటకు కూడా ఎక్కువ వెళ్ళాం. బాగా గాలుపుగా ఉందని చెప్పేసి ఆ డ్రింక్ తీసుకున్నాడు. మా ఆయన ఎప్పుడు చూసినా వీడియో వీడియో అంటానే ఉంటున్నాడు. ఆ డ్రింక్ అనేది అయితే కొంచెం కూలింగ్గా ఉంటుందని చెప్పి మా పిల్లలు తీసుకోమన్నారని చెప్పి ఒక షాప్ దగ్గర ఆపాడు. డ్రింక్ అయితే తాగామండి. తాగినాక బయలుదేరాము. ఎలాగోలా ఇంటికైతే వచ్చామండి ఇబ్బంది పడి. ఆ డ్రింక్ మాత్రం పిల్లలు మాత్రం వదలలేదు, ఇంటికి వచ్చినాక కూడా తాగారు. ఖర్జూర పళ్ళు తీసుకొచ్చామండి అక్కడి నుంచి. కొండలంతల దగ్గర ఎక్కువగా ఖర్జూర పళ్ళు ఉంటాయి. కేజీ 100 రూపాయలేనండి. 2 కేజీలు తీసుకున్నాం. ఖర్జూర పళ్ళు ఎక్కువ తింటాం మేము. ఈవినింగ్ అండి, సాయంత్రం ఎట్లాగా ఆదివారం సెలవు మా వారికి, ఇంటి దగ్గరే ఉన్నానని చెప్పేసి పిల్లలతో క్రికెట్ ఆడుతున్నాడు. మా పిల్లలతో సరదాగా ఉంటాడండి మా ఆయన. ఏ ఆట అయినా సరే ఆడతాడు, క్రికెట్ అయినా, గోళీలని, బొంగరం ఆట, స్కిప్పింగ్ కూడా ఆడతాడు, అన్నీ ఆడతాడు పిల్లలతో కొంచెం సేపు సరదాగా అని చెప్పేసి. మా ఇంటి వెనకమాలండి, మేము జగనన్న కాలనీలో ఉంటాం. సెంటు భూమి ఇచ్చారు, ఆ సెంటు భూమిలోనే ఇల్లు కట్టుకున్నాం. మా ఇంటి వెనకమాల అన్నీ ఖాళీగా ఉన్నాయండి కొన్ని, అక్కడ ఆడతారు రోజు. ఈరోజు సెలవు అని చెప్పేసి మా ఆయన కూడా వాళ్ళతో పాటు ఆడుతున్నారు. బ్యాటింగ్ ఏమో మా పెద్దోడు చేస్తున్నాడండి, బౌలింగ్ ఏమో ఇంటి వెనకమాల పిల్లోడు, ఆ పిల్లోడు వేస్తున్నాడు.
నేనే బౌలింగ్ వేసేది నేనే.
ఆహా బౌలింగ్ ఖుషిగాడు మా చిన్నోడు వేస్తున్నాడండి బౌలింగు. ఆహా మా చిన్నోడు క్యాచ్ పట్టుకుందారని చూశాడు కానీ ఆ బాల్ కూడా కింద పడిపోయింది. మా ఆయనేమో నేను డాబా నుంచి వీడియో తీస్తున్నానండి, చూసి వీడియో తీస్తున్నామని నవ్వుతున్నాడు. మా చిన్నోడైతే బౌలింగ్ వేసాడు.
మళ్ళీ ఇంకోసారి బాల్ వేసాడు, మళ్ళీ పక్క వెళ్ళిపోయింది. మళ్ళీ బాల్ వేస్తున్నాడండి మా చిన్నోడు. బాల్ వేసాడు, మా పెద్దోడు కొట్టాడండి. మా చిన్నోడు చూడండి అసలు బాల్ తీసుకుని ఎట్లా పరిగెత్తుకుంటూ వచ్చి ఎట్లా అవుట్ చేస్తాడో. అలా కూడా క్రికెట్ ఆడొచ్చని ఇప్పుడు దాకా నాకైతే తెలియదు, క్రికెట్ ఆడే వాళ్ళకి తెలియదు అనుకుంటా. అందుకే బాల్ అక్కడి నుంచి గిరాటేస్తారు. మా వాడైతే పరిగెత్తుకుంటూ వచ్చి ఆ క్రికెట్ వికెట్ని పారేశాడు, అవుట్ చేశాడు మా పెద్దోడు.
అమ్మ ఒక్కోసారి తాళే
తర్వాత మా ఆయన
చిన్నోడే.
మా పెద్దోడు అవుట్ చేశాడండి. వచ్చాడో లేదో అయిపోయాడు, ఎగేసుకుంటూ వెళ్ళాడు, అయిపోయాడు. అయిపోయినా సరే బ్యాట్ ఇవ్వలేదు, తొండాడుతున్నాడు మా ఆయన. తొండాడి అదిగో మళ్ళీ ఇద్దరు మా ఆయన మా చిన్నోడు ఇద్దరు కలిసి తొండాడుతున్నారు.
అమ్మ నేను ఎప్పుడు ఉన్నాను.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి మా ఛానల్ని సపోర్ట్ చేయండి.